అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి July 23వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేట్లు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు భారీగా అయితే పెరిగాయి. అలాగే ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేటు కూడా భారీగానే పెరిగాయి. గత 21వ తారీఖు, మొన్న July 21వ తారీఖులో మన వీడియోలో చెప్పుకున్నట్టు లక్ష పట్టు, తులం పట్టు అంటే చాలామంది ఏ పట్టు అని అడుగుతున్నారు. ఆ పట్టు ఈ పట్టు కాదు, దగ్గరగా ఒక 10 గ్రాములు బంగారం కొనాలనుకుంటే 1,00,000 రూపాయల పైన అయితే అవుతుంది. 1,04,000 రూపాయలు అయితే అవుతుంది మన ఇండియాలో ఒక 10 గ్రాములు బంగారం కొనాలనుకుంటే. ఈరోజు కొనాలనుకుంటే ఈరోజు మొన్నటి మీద ఇంకా ఎక్కువగా అయితే పెరిగింది. ఎలా ఉందో చూద్దాం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 9,380 రూపాయలకైతే ఉంది. ఇది ఆల్ టైమ్ హైలో అయితే ట్రేడ్ అవుతుంది ఈరోజు. అలాగే మన కువైట్లో చూసుకుంటే కూడా ఆల్ టైమ్ హైలో అయితే ఈరోజు ట్రేడ్ అవుతుంది. 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర కొనాలనుకుంటే ఈరోజు కువైట్లో అక్షరాల 31 దినార్ల 150 ఫిల్స్కి అయితే ట్రేడ్ అవుతుంది ఈరోజు. ఇది చాలా హై రేటు. ఇది గత 2 నెలల మట్టి నుంచి పెరగని గోల్డ్ రేటు ఈరోజు ఒక్కరోజే అయితే పెరిగిపోయింది. దగ్గరగా 31 దినార్ల 150 ఫిల్స్కి అయితే ఉంది 1 గ్రామ్ బంగారం ధర కువైట్లో. అలాగే ఎక్స్చేంజ్ రేట్ చూసుకున్నా కూడా ఈరోజు ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే దగ్గరగా 282 రూపాయలకైతే ఉంది. అలాగే 100 దినార్లు పంపించాలనుకుంటే 28,205 రూపాయలు అయితే వెళ్తాయి మన ఇండియాకి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. బంగారం ఎప్పుడు కొనాలి ఏంటి అన్నది కూడా మన వీడియోలు చేస్తూ ఉంటాం. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియోలు ఉన్నాయి. బంగారం గురించి ఏ విషయాలు తెలుసుకోవాలనుకున్నా మన వీడియోలు అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే రోజుల్లో మనం బంగారం అయితే కొనుక్కున్నాం గత సంవత్సరం 2024లో. అప్పుడు కొనుక్కున్న దానికి ఇప్పుడు కొనుక్కున్న దానికి అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉంది. దగ్గరగా ఒక 10 గ్రాములు బంగారం కొనాలనుకుంటే ముందు కొనుక్కుని ఉంటే, మొన్న సంవత్సరం కొనుక్కుని ఉంటే ఈ సంవత్సరంలో దగ్గరగా ఒక 10 గ్రాముల బంగారానికి 24,000 రూపాయలు దగ్గరగా సేవ్ చేసుకున్నట్టు ఉంటుంది. 24,000 రూపాయలు అయితే మిగిలాయి ఈ సంవత్సరం. అదే మొన్న లాస్ట్ సంవత్సరం కొనుక్కుని ఉంటే 24,000 సేవ్ చేసినట్టు అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా బంగారు వస్తువుల రూపంలో కాకుండా డిజిటల్ గోల్డ్లో అయితే కొనండి. బంగారం రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంది ఇప్పుడు. అందుకని ఫ్యూచర్లో సిల్వర్కి అయితే ఎక్కువగా డిమాండ్ అయితే ఉంటుంది. వెండి అంటారు కదా, వెండిలో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్ చేయాలంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి డీమ్యాట్ అకౌంట్ ద్వారా అయితే ఇన్వెస్ట్ చేయాలి. Okay friends, bye bye.